T D P M L A Kolikapudi Srinivasa Rao సంచలనమైన ఆరోపణ చేశారండి. రాజీనామాకి మరోసారి సిద్ధమయ్యారు. ఆయన రాజీనామాకి సిద్ధం అంటూ సవాల్ చేయడం ఇది రెండోసారి. ఇటీవల ఆయన తిరువూరు వెళ్ళినప్పుడు కొంతమంది మహిళలు అయితే కొన్ని బాధలు చెప్పుకోవడానికి ఆయన చుట్టుముట్టడం జరిగింది. వారందరినీ ఏంటమ్మా మీ సమస్య అని అడిగినప్పుడు వాళ్ళు ఒక విషయం అయితే చెప్పడం జరిగింది. వైసీపీ నుంచి వచ్చిన రమేష్ రెడ్డి అనే అరాచకవాది ఏఎంసీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఉంటూ గిరిజన మహిళలని లైంగికంగా వేధిస్తున్నాడంటూ, అక్కల్ని చెల్లెమ్మల్ని అని కూడా చూడకుండా వారి మీద దారుణంగా లైంగికంగా దాడులకు పాల్పడుతున్నారంటూ, వారి మీద లైంగికంగా దాడి కూడా చేస్తున్నారంటూ ఆరోపణలు చేయడం జరిగింది. దీని మీద స్పందించినటువంటి kolikapudi srinivasa rao గారు పార్టీ అధిష్టానం దృష్టికైతే ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. నలభై ఎనిమిది గంటల్లో అంటే రెండు రోజుల్లో రమేష్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే నేను రాజీనామా చేయాల్సి ఉంటుందని సవాల్ చేశారండి. మీరు రమేష్ రెడ్డి కావాలంటే ఉంచుకోండి పార్టీలో, లేదు అంటే సస్పెండ్ చేయండి. రెండు రోజుల్లో మీరు ఈ పని చేయకపోతే నేను రాజీనామా చేయాల్సి వస్తుందని చెప్పి ఇప్పటికే ఆల్రెడీ ఒక రోజు అయిపోయింది. ఇంకొక రోజు అంటే ఇవాళ సాయంత్రం వరకు గడువుంది. ఇవాళ సాయంత్రం లోపల రమేష్ రెడ్డి అనేవాడిని సస్పెండ్ చేస్తే కొలికపూడి అని ఆయన కంటిన్యూ అవుతారు ఎమ్మెల్యేగా. అయితే ఏఎంసీ చైర్మన్ అరాచకవాది రమేష్ రెడ్డి విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని కాపాడుతున్నాడని చెప్పేసి వైసీపీ పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. కేశినేని చిన్నికి ఈ రమేష్ రెడ్డి అనేవాడికి ఎలాంటి సంబంధము లేదని అందరికీ తెలుసు. గత ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా అక్కడక్కడ కేశినేని చిన్నితో ఫోటోలు దిగాడు, అంతే తప్ప వ్యక్తిగతంగా ఇంకా ఎలాంటి సంబంధము లేదు. కేశినేని చిన్నిని రమేష్ రెడ్డి అనేవాడిని వెనకేసుకు రావడం లేదనే విషయం ఎమ్మెల్యే కొలికపూడి కూడా చెప్తా ఉన్నాడు. ఇలాంటి అరాచకవాదుల్ని కేశినేని చిన్ని వెనకేసుకొస్తాడని ఎవరు అనుకోరని కూడా చెప్తున్నాడు. అయితే ఇలా ప్రచారం జరుగుతా ఉంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ కొలికపూడి శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. అయితే రమేష్ రెడ్డి అనేవాడిని సస్పెండ్ చేస్తారా లేదా, అయితే వైసీపీ నుంచి వచ్చిన అరాచకవాదిని సస్పెండ్ చేయడానికి ఎంత సమయం ఎందుకు తీసుకుంటున్నారు అనే విషయం కొలికపూడి రాజీనామా వ్యాఖ్యలు టీడీపీ శ్రేణులు అయితే కలకలం రేపాయన్న విషయం అందరూ అంగీకరించాల్సిందే. అయితే ఇవాళ సాయంత్రం లోపల పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది అన్నటువంటి విషయంలో మళ్ళీ మనం వీడియోలో కలుసుకుందాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.